June 6వ తారీఖు ఆషాఢమాసం ప్రారంభం అవుతుంది. అయితే ఈ జూన్ 6వ తారీఖు లోపు అంటే ఆషాఢమాసం ప్రారంభం అయ్యేలోపు ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ఖచ్చితంగా snanam chese nitilo ఇవి veskoni cheyyandi. ika ఆషాఢమాసం అంతా కూడా మీకు ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఎలాంటి సమస్యలు ఉండవు. మన హిందూ సాంప్రదాయంలో ఆషాఢమాసానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఆషాఢమాసం హిందూ సాంప్రదాయాల ప్రకారం మన హిందూ క్యాలెండర్లో 4వ నెల నేటి నుండి ప్రారంభం కానుంది. అయితే ఈ మాసం జూలై 21 అంటే 21వ తేదీ వరకు కొనసాగుతుంది. అలానే సనాతన ధర్మాలలో ఆషాఢ మాసానికి ప్రత్యేక ముఖ్యత ఉంది, ప్రాముఖ్యత ఉంది. ఈ సమయంలో శ్రీహరికి విశేషమైన పూజలు జరుపుతూ ఉంటారు. అంతేకాదు దేవతలకి కూడా ఇష్టమైనటువంటి మాసం ఆషాఢ మాసం. దేవశాని ఏకాదశి వస్తుంది. అలానే ఈ రోజు నుండి అంటే ఆషాఢ మాసం నుండి శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్తారు. అంతేకాదు చతుర్వేస్ కూడా ప్రారంభం అవుతుంది. తరువాత 4 నెలల తరువాత మళ్ళీ దేవతుని ఏకాదశి రోజు విష్ణువు మేల్కొంటాడు. ఆపై శుభకార్యాలు ప్రారంభం అవుతాయి. ఇదే కాకుండా సంవత్సరంలో మొదటి గుర్తు నవరాత్రి ఆషాఢమాసంలో వస్తుంది. ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన జగన్నాథ రథయాత్ర కూడా ఈ ఆషాఢమాసంలోనే జరుగుతుంది. ఆషాఢమాసంలోని అన్ని ఉపవాసాలు, పండగలు జాబితాను ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢమాసం యొక్క ప్రత్యేకతను పూర్తిగా తెలుసుకుందాం. మరి ఆషాఢమాసం అయిపోయేలోపు snanam chese nitilo ఏది వేసుకోవాలో కూడా చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అంతేకాదు మనం ఆషాఢమాసంలో గోరింటాకు యొక్క ప్రత్యేకతను కూడా పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇకపోతే ఆషాఢమాసంలో ప్రతి స్త్రీలు కూడా గోరింటాకు పెట్టుకోవాలి అని పురాణాల నుండి వస్తున్న ఈ యొక్క ఆచారం అని చెప్పుకోవచ్చు. మరి ఆషాఢమాసంలోనే ప్రత్యేకంగా గోరింటాకును ఎందుకు పెట్టుకోవాలి అంటే, గ్రీష్మ ఋతువు పూర్తయిపోయి వసంత ఋతువు దాటుకొని వర్షా ఋతువులోకి అడుగుపెట్టినటువంటి వేళ విశేషం. అందువల్ల మనం తప్పకుండా చేతులకి గోరింటాకు పెట్టుకోవాలి అని ఆచారం ఉంది. వర్షా ఋతువులో గోరింటాకు పెట్టుకోవటం వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయి. ఎండాకాలం పూర్తయిపోయి వానాకాలంలో కూడా అడుగు పెడుతున్న సమయం. ఎండాకాలంలో వేడి చేసే పదార్థాలను తిని తరువాత మన శరీరం మొత్తం కూడా వేడితో నిండిపోతుంది. ఆ వేడి నుండి బయటపడటానికి వసంత గ్రీష్మ ఋతువుని దాటుకొని వర్షా ఋతువులోకి అడుగు పెడుతూ వేడిని తగ్గించుకొని ఆరోగ్యంగా ఉండటానికి గోరింటాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. శరీరంలో ఉండే వేడిని తగ్గిస్తుంది గోరింటాకు. గోరింటాకు వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయి. ఎన్నో ఔషధ గుణాలతో గోరింటాకు కలిగి ఉంటుంది. సాధారణంగా గోరింటాకులో ఉండే కొన్ని రకాల విటమిన్స్ అనేవి అవి సాక్షాత్తు మెడిసిన్తో సమానం. అంటే ఒక మెడిసిన్ వేసుకున్నంత శక్తి ఉంటుంది. ఈ గోరింటాకు తలకు రాసుకోవటం వల్ల మంచి నిద్ర వస్తుంది. జుట్టు కూడా అందంగా నిగనిగలాడుతూ మెరుస్తూ ఉంటుంది. జుట్టులో ఉండే అంటే మన తలలో ఉండే చుండ్రు కూడా తగ్గిపోతుంది. అంతేకాదు, గోరింటాకు అనేది ఆడవాళ్ల ముత్తైదువతనానికి చిహ్నంగా భావించబడుతుంది. గోరింటాకు పెట్టుకున్న స్త్రీ అందంగా ఎర్రగా పండిన చేతులను చూసుకుంటూ ఎంతో మురిసిపోతుంది. అంతేకాదు, ఎవరి గోరింటాకు అయితే ఎక్కువగా పండుతూ ఉంటుందో అలాంటి వారికి మంచి భర్త వస్తారు అని కన్నెపిల్లలు మురిసిపోతారు. అలానే పెళ్ళైన స్త్రీలకి ఎక్కువ ఎర్రగా గోరింటాకు పండితే తమ భర్తకు తమపై అంటే భార్యపై భర్తకి ఎక్కువగా ప్రేముంది అని ఎంతగానో మురిసిపోతుంది. తమ రెండు చేతులను చూసుకుంటూ అందంగా మురిసిపోతూ ఉంటుంది తమలో తామే. కాబట్టి గోరింటాకు మనశ్శాంతికి కూడా ఒక చిహ్నంగా చెప్పుకోవచ్చు. ఎర్రగా పండిన చేతులను చూసుకున్నప్పుడు మనస్సు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాదు, భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు కూడా తొలగిపోయి ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. అదేవిధంగా గోరింటాకు అనేది అద్భుతమైన విశేష ఫలితాలను ఇస్తుంది. గోరింటాకు న్యాచురల్గా ఉండాలి అంటే చాలామంది బయట దొరికే కోన్లు కానీ ఇతర గోరింటాకు పౌడర్లు ఆర్టిఫిషియల్గా దొరికేవి తెచ్చుకొని పెట్టుకుంటూ ఉంటారు. వాటి వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉండవు. సాధారణంగా చెట్టకు కాసే మంచి ప్రకృతి సిద్ధమైనటువంటి గోరింట ఆకుని తెచ్చుకొని దానిని నీటిగా రోట్లో వేసి కానీ లేదా మిక్సీలో వేసి కానీ రుబ్బుకొని దానిని చేతులకి పెట్టుకోవటం వల్ల శరీరంలో ఉండే వేడి మొత్తం కూడా లాగేసుకోబడుతుంది. అంతేకాదు, గోరింటాకు పెట్టుకోవటం వల్ల వేడి లాగేసుకోవటమే కాదు, చేతులు కూడా అందంగా మృదువుగా మారిపోతాయి. అందంగా మృదువుగా మారటమే కాదు, ముఖ్యంగా ఆషాఢమాసంలో గోరింటాకు పెట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కూడా తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే గౌరీమాత అనుగ్రహంతో సృష్టించబడినటువంటి చెట్టు గోరింటాకు. ఆషాఢమాసంలోనే గౌరీమాత రజస్వరాలు అయినప్పుడు తమ యొక్క రక్తపు చుక్క నేల మీద పడినప్పుడు ఆ రక్తపు చుక్కతోనే మొలిచిన చెట్టు గోరింటాకు. ఎన్నో వరాలను, అద్భుత శక్తులను, దేవతామూర్తుల అనుగ్రహాన్ని పొంది ఉన్నటువంటి చెట్టు గోరింటాకు చెట్టు. అందుకే ఆషాఢమాసంలో ఆడపిల్లలు, కన్నెపిల్లలు, పెళ్ళైన వాళ్ళు, ముత్తైదువ స్త్రీలు ప్రతి ఒక్కరూ కూడా చిన్నపిల్లల దగ్గర నుండి వృద్ధుల వరకు గోరింటాకుని పెట్టుకోవచ్చు.
ఆషాఢమాసంలో ప్రతి స్త్రీ కూడా ఖచ్చితంగా గోరింటాకుని okkasaraina పెట్టుకోవాలి. అలా పెట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి గౌరీమాతల యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతాము. ఆషాఢమాసంలో గోరింటాకుని చేతికి పెట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపూర్ణమైన సౌభాగ్యం లభిస్తుంది. మీ భర్త కూడా ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉంటారు. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు, ఎన్నో రోజుల నుండి అంటే కుటుంబంలో గొడవలు, దాంపత్య జీవితంలో గొడవలు ఉన్నవారు కూడా గోరింటాకుని ఆషాఢమాసంలో చేతులకి పెట్టుకోవటం వల్ల వాటి నుండి కూడా విముక్తిని పొందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గోరింటాకు చెట్టు దైవానుగ్రహమైనటువంటిది, దైవం యొక్క అనుగ్రహాన్ని పొంది ఉంటుంది కాబట్టి. అలానే వీలైనంత మట్టుకి ఆషాఢమాసంలో గోరింటాకు చెట్టుని మీ ఇంటి చుట్టుప్రక్కల పెట్టుకోవటానికి ప్రయత్నించండి. గోరింటాకు చెట్టు ఉన్న ఈ ఇల్లు ఏదైనా సరే ఎప్పటికైనా ధనవంతులుగా మారుతారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. గోరింటాకు విశేషమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. ఆడపిల్ల ఖచ్చితంగా చేతులకి గోరింటాకుని పెట్టుకోవాలి మన హిందూ ధర్మాల ప్రకారం. అంతేకాదు, ఆషాఢమాసంలో మర్చిపోకుండా పెట్టుకోవాలి. అందులోనూ న్యాచురల్గా ఉండే గోరింటాకుని మాత్రమే పెట్టుకోవాలి. ఇక కాళ్ళకి గోరింటాకుని పెట్టుకోవటం వల్ల కాళ్ళకి ఉన్న పగుళ్ళు కూడా తొలగిపోయి మృదువుగా మారుతాయి. ఒంట్లోని వేడి తగ్గిపోతుంది. అలానే అధిక వేడితో సంతానం లేక బాధపడే మహిళలు కూడా గోరింటాకుని సన్నగా మిక్సీలో వేసి పట్టుకొని చిన్న చిన్న ఉండలుగా చుట్టుకొని ఆ ఉండను ప్రతిరోజు ఉదయాన్నే అంటే పరిగడుపున ఒక ఉండను నోట్లో వేసుకొని నీళ్లు తాగాలి. ఇలా త్రాగటం వల్ల మన శరీరంలో ఉండే అంటే ఒంట్లో ఉండే వేడి మొత్తం కూడా తగ్గిపోయి సంతాన భాగ్యం కలుగుతుంది. మీకు పుట్టబోయే సంతానం కూడా అద్భుతంగా అందంగా పండులాగా చందమామలాగా పుడతారు. ఇది మన పెద్దలు చెబుతున్న సత్యం. అంతేకాదు, ఇది గోరింటాకుని మనం శరీరంలో ఉన్న వేడిని తగ్గించడమే కాదు, ముఖ సౌందర్యం కూడా పెరుగుతుంది. ముఖం కాంతివంతంగా అందంగా మెరుస్తూ ఉంటుంది. జుట్టు సమస్యలు కూడా తొలగిపోతాయి. జీర్ణ వ్యవస్థ కూడా మెరుగుపడుతుంది. ఇలా మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది గోరింటాకు. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఆషాఢమాసంలో okkasaraina గోరింటాకుని చేతులకి కాళ్ళకి పెట్టుకోండి. అది కూడా సహజంగా ఉండే చెట్ల నుంచి వచ్చిన గోరింటాకుని. మరి గోరింటాకుని పెట్టుకోవటం బాగానే ఉంది, కానీ మరి ఆషాఢమాసంలోపు snanam chese nitilo ఏది వేసుకోవాలి, ఏది వేసుకుని snanam చేస్తే మనకు ఆషాఢమాసం అంతా బాగా కలిసి వస్తుంది, జీవితంలో నుండి కష్టాలు సమస్యలు తొలగిపోతాయి, ఇప్పుడు తెలుసుకుందాం. snanam అనేటటువంటిది చాలా పవిత్రమైనటువంటిది. మన హిందూ సాంప్రదాయాలలో snanam ప్రతినిత్యము చేయాలి అనే ఆచారం ఉంటుంది. snanam అనేది ఏ సమయంలో చేయాలి, ఏ సమయంలో చేయకూడదు కూడా చాలా స్పష్టంగా వివరించారు పండితులు. ఖచ్చితంగా శుభప్రదమైన snanam అయితే ఉదయం 10 లోపే చేసివేయాలి.
అసలు సాధారణంగా పూర్వకాలంలో మనం ఎలా చేసేవారంటే సూర్యోదయానికంటే ముందే స్నానం చేసేవారు. కానీ మారుతున్న కాలానికి అనుకూలంగా మనము మారవలసి వస్తుంది. సూర్యోదయానికంటే ముందే స్నానం చేసే వీలు లేకపోతుంది. కానీ సూర్యోదయానికంటే ముందు స్నానం చేయకపోయినా ఉదయం 10 గంటల లోపైనా స్నానం చేయటానికి ప్రయత్నించాలి. ఆ స్నానాన్ని మాత్రమే శుభప్రదమైన స్నానంగా పరిగణిస్తూ ఉంటాము. మళ్ళీ సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేయాలి. ఇలా చేయటం వల్ల శరీరంలోని వేడి తగ్గిపోతుంది, అందం ఐశ్వర్యం పెరుగుతుంది, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా మరి స్నానం అనేది మధ్యాహ్నం 1 గంట ఇలాంటి సమయంలో స్నానం చేస్తే ఆ స్నానాన్ని అపరిశుభ్రమైనటువంటి స్నానం, అశుభకరమైనటువంటి స్నానంగా పరిగణించబడుతుంది. ఎప్పుడైనా మిట్ట మధ్యాహ్నం స్నానం చేయకూడదు. ఎప్పుడైనా ఉదయాన్నే స్నానం చేయాలి. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత చేయాలి. ఉదయం సూర్యుడు రాకముందు చేయాలి. కొన్ని పనుల కారణాల వల్ల సూర్యుడు వచ్చిన తర్వాత అయినా 10 గంటల లోపే స్నానం పూర్తి చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఇలా చేస్తేనే లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. అదేవిధంగా స్నానం వల్ల మన శరీరంలో ఉండే వేడి తగ్గిపోతుంది. మన శరీరానికి పట్టిన చెడు గాలి, దరిద్రం తొలగిపోతుంది. దృష్టి దోషాలు, చెడు కన్ను నుండి కూడా బయటపడవచ్చు. స్నానం అనేది లేజీనెస్ని తొలగిస్తుంది. కొన్నిసార్లు మనం లేజీగా ఉన్నప్పుడు, ఏ పని చేయబుద్ధి కానప్పుడు వెంటనే వెళ్ళి స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని కలుపుకొని 5 తులసి ఆకులను వేసుకొని స్నానాన్ని చేస్తే ఇక ఆ రోజంతా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఒళ్ళు నొప్పులు కూడా తగ్గిపోతాయి. సముద్ర స్నానం ఆచరించిన ఫలితం కలుగుతుంది. దొడ్డుప్పులో లవణ స్థాయి అనేది అధికంగా ఉంటుంది. ఈ లవణం అనేది నొప్పులను తొలగించటానికి ఉపయోగపడుతుంది. అందుకే దొడ్డుప్పును వేసుకొని స్నానం చేయాలి. ఇలా ఆషాఢ మాసం మొత్తం కూడా స్నానం చేస్తే మీకు చుట్టుప్రక్కల ఏ చెడు గాలి కూడా మిమ్మల్ని తాకలేదు. అంతేకాదు మీకు ఐశ్వర్యం కలుగుతుంది. శరీరం కాంతివంతంగా నిగారిస్తుంది. దృష్టి దోషాలు, చెడు కన్ను, నరుల ఏడ్పు అంతా తొలగిపోతుంది. నొప్పులు కూడా తగ్గిపోతాయి. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ ఉంటాయి కదా, అవి కూడా తగ్గిపోతాయి. అదేవిధంగా ఆషాఢ మాసంలో okkasaraina సరే గోరంటాకుని స్నానం చేసే నీటిలో వేసుకుని చేయాలి. ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు అధిక శక్తితో ఉంటుంది. పూర్తిగా లక్ష్మీదేవి గౌరీమాత యొక్క కటాక్షాన్ని పొంది ఉంటుంది గోరింటాకు. చాలా పవిత్రమైనటువంటి మాసం, అందులోనూ పవిత్రమైనటువంటి ఆకు గోరింటాకు. లక్ష్మీ కటాక్షం పొందటానికి ఖచ్చితంగా ఆషాఢ మాసంలో ఒక్కసారైనా సరే స్నానం చేసే నీటిలో గోరింటాకును వేసుకొని గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసుకొని స్నానం చేయాలి. అదేవిధంగా ఈ ఆషాఢ మాసం లోపు ఖచ్చితంగా ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం మీకు 100% కలుగుతుంది. okkasaraina ఆషాఢ మాసంలో లక్ష్మీదేవికి గోరెంటాకుని సమర్పించండి. లక్ష్మీదేవికి గోరెంటాకు అన్నా, గోరెంటాకు పెట్టుకున్న స్త్రీలు అన్నా చాలా ఇష్టం. ఆషాఢ మాసంలో రెండు చేతులకి రెండు కాళ్ళకి గోరెంటాకు పెట్టుకొని లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. సకల సంపదలు, సౌభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. అదేవిధంగా లక్ష్మీదేవికి గోరెంట ఆకుని సమర్పించాలి. అంటే సహజంగా ఆకులను తెంపుకొని వచ్చి వాటిని అభిషేకంలాగా అమ్మవారికి సమర్పించాలి. మిక్సీ పట్టి కాకుండా మనం గోరెంట ఆకులనే అమ్మవారికి సమర్పించాలి. ఇలా ఒక్కసారైనా లక్ష్మీదేవికి ఆషాఢ మాసంలో గోరెంటాకుని సమర్పించాలి. ఇలా చేస్తే మీ యొక్క సంపద అంతకంతా పెరుగుతుంది. లక్ష్మీదేవి ఖచ్చితంగా మిమ్మల్ని కరుణిస్తుంది. జీవితంలో కష్టాలు అనేవి రాకుండా ఉంటాయి. ఆషాఢ మాసంలో శుభకార్యాలు అసలు జరుపుకోరు. ఆషాఢ మాసంలో అత్తాకోడళ్ళు దూరంగా ఉంటారు. భార్యాభర్తలు కూడా దూరంగా ఉంటారు. ఎందుకంటే ఇది పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం. ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కలుసుకోకపోవటానికి చాలా రకాల రీజన్సే ఉన్నాయి. అవి శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను రెండు విధాలుగా ఉన్నాయి. ఆషాఢ మాసంలో అంటే వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. ఆ సమయంలో ఆషాఢ సీజన్ అనేది భారతదేశంలో అత్యంత గాలులతో కూడి ఉంటుంది. వర్షాకాలం అంటే జూన్ లేదా జూలైలో ప్రారంభమవుతుంది. ఖగోళ శాస్త్రం ప్రకారం భూమి పూర్వ ఆషాఢ నక్షత్రం సమీపంలో ఉంటుంది. ఆ నెలలో పౌర్ణమి ఆ రాశిలో కనిపిస్తుంది. దీనితో ఆ చంద్రమానానికి ఆషాఢం అనే పేరు వచ్చింది. ఈ మాసంలో పురోగమిస్తున్నప్పుడు సూర్యుడు మిథునం నుండి కర్కాటక రాశికి దక్షిణంగా సంచరిస్తాడు. ఈ నెలలో సాధారణంగా భార్యను ఆమె తల్లిదండ్రుల ఇంటికి పంపుతారు. ఆషాఢ మాసంలో అత్తగారు కొత్త కోడలు కలిసి ఉండకూడదు అనేది ఇది వెనుక ఉన్న విశ్వాసం. అయితే వైద్య శాస్త్రం ప్రకారం ఆషాఢ మాసంలో గర్భం దాల్చినట్లయితే బిడ్డ 9 నెలల తర్వాత అంటే చైత్రమాసం ఏప్రిల్లో మండే ఎండలు పొడి వాతావరణం ఉన్న వేడి కాలంలో పుడుతుంది. అటువంటి వాతావరణంలో నవజాతి శిశువు వేడి వేడి అలసటలు, పొడిబారిన వాతావరణం తట్టుకోలేక అనేక రకాల వ్యాధులకు గురి అవుతుంది. ఎందుకంటే వేసవి చాలా గాలి ద్వారా సంక్రమించే వ్యాధులకు కాలం. దీనిని నివారించేందుకు ఆషాఢమాసంలో భార్యాభర్తలను వేరుగా ఉంచుతారు అని శాస్త్రం చెబుతుంది. సామాజిక ఆర్థిక వ్యవసాయధారిత భారతీయ సమాజం ఆషాఢమాసం తటస్థంగా పరిగణిస్తుంది. ఎందుకంటే ఇది వానాకాలం ప్రారంభమవుతుంది. మొదటి వర్షం తర్వాత నాట్లు ప్రారంభమవుతాయి. అప్పుడు పెళ్లి చేస్తే పనులకు వెళ్లకుండా కొత్త భార్య వెంట తిరుగుతూ ఉంటాడని ఇలాంటి నియమాలు పెట్టారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కూడా ఆషాఢమాస సమయంలో గ్రహాలు అనుకూలంగా ఉండవని నమ్ముతూ ఉంటారు. అలాంటివి సమయంలో సంతానం కలిగితే మంచిది కాదు అని, అలానే వారు చాలా బలహీనంగా ఉంటారని భావిస్తూ ఉంటారు. అందుకే ఈ సమయంలో కొత్త జంట దూరంగా ఉండాలి అని ఆచారం పెట్టారు. సంతానం కలిగే అవకాశం ఉండదని చెబుతూ ఉంటారు. దానికోసమే వారిని దూరంగా ఉంచుతూ ఉంటారని శాస్త్రాలు, పురాణాలు వివరిస్తున్నాయి. తెలుసుకున్నారు కదా, ఆషాఢ మాసం లోపు okkasaraina snanam chese nitilo గోరెంటాకు ఉప్పుని వేసుకోవాలి అని, లేదా ఆషాఢ మాసం మొత్తం కూడా గోరెంటాకు ఉప్పుని snanam chese నీటిలో వేసుకోవటం వల్ల శరీరంలో ఉండే వేడి తగ్గిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.